మార్కెట్లో ఎక్కడ ఒక దగ్గర అయితే తీసుకుంటాం ఏంటి మనకు కావాల్సిన పేస్ట్ కానీ షాంపూ కానీ సోప్ కానీ రైస్ బ్రౌన్ ఆయిల్ ఆయిల్ కానివ్వండి టీ పౌడర్ కానివ్వండి ఏమైనా సరే కొండమా మరమా ఎక్కడో ఒక దగ్గర కిరాణా షాప్లో లో ఆ కిరాణా షాప్ ఇది మీరు వాడే కిరాణా షాప్ ఇక్కడ మీరు వాడుతున్నారు ఇక్కడ మనది వెస్టిజ్ అనమాట సార్ వెస్టిజ్ బిజినెస్ ఈ షాప్ నుంచి ఈ షాప్ లో బెనిఫిట్స్ ఏంటి ఈ షాప్ లో బెనిఫిట్స్ అనేది మీకు క్లారిటీ ఇస్తాం కొంచెం ముందు పెండి సార్ ఫ్రమ్ షాప్ మెయింటైన్ చేస్తున్నారు ఆల్రెడీ సార్ వెస్టేజ్ చేస్తున్నారు వీళ్ళు అసలు ఏంటి డిఫరెన్స్ అనేది మనం ఇస్తుంది ఇప్పుడు కిరాణా షాప్లో కొంటే డిస్కౌంట్ ఏమైనా ఇస్తారా సార్ నో డిస్కౌంట్ నో డిస్కౌంట్ అంట కరా కంటే చెప్పేస్తారు సార్ సార్ వెస్టేజ్ షాప్ మరి ఈ షాప్ లో కొంటే డిస్కౌంట్ ఏమన్నా ఇస్తారా సార్ మేము 10 టు 20% డిస్కౌంట్ ఇస్తాము 365 డేస్

ఇక్కడ క్యాష్ బ్యాక్ ఎన్ని సంవత్సరాల నుంచి మనం కిరాణా షాప్ లో ఉంటే ఒక్క రూపాయి కూడా మనకు ఫ్రీ ప్రొడక్ట్ రాలేదు నాకు నేను తీసుకున్నది సారీ క్యాష్ బ్యాక్ రాలే అకౌంట్ లో డబ్బులు మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తన్న వాళ్ళు ఎవరు ఏ కిరాణా షాప్ వాళ్ళు లేరు కాబట్టి నాకు నా ఫస్ట్ మంత్ కూడా మీ ఫస్ట్ మంత్ మీకు ఎంత వచ్చింది సార్ క్యాష్ బ్యాక్ వన్ వచ్చింది నూట ముప్పై ఒక రూపాయ క్యాష్ బ్యాక్ వచ్చిందంట బాగుంటుందా బాగుంటుందా బాగుంటుంది ఇక్కడ సార్ మీకు ఇప్పుడు ఏమైనా ఫ్రీ ప్రొడక్ట్స్ ఇస్తారా మాకు నో ఫ్రీ ప్రొడక్ట్ ఒక్క ప్రొడక్ట్ కూడా ప్రొడక్ట్ ఫ్రీ రాదు మాకు ఈఎంఎన్ మా పిల్లల్ని కూడా మీ దగ్గరికి పంపిస్తాం మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా నో చాక్లెట్ ఒక్కటి కూడా ఫ్రీ ప్రొడక్ట్ ఇవ్వరంట మరి ఇప్పుడు మనకు బెస్ట్ షాప్ వాడు మీరు మా దగ్గర ప్రొడక్ట్ కొనడం వల్ల రెండు తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు మధ్యలో అంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మీరు కొన్న దానిపైన మనకు ఫ్రీ ప్రొడక్ట్ అని వస్తుంది మీరు వెయ్యి రూపాయలకి కొంటే వంద రూపాయలు వస్తుంది రెండు వేలది కొంటే రెండు వందలు వస్తుంది పది వేలది కొంటే వెయ్యి రూపాయల ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది మా దగ్గర వెస్ట్ షాంపు మీరు ఎంత తీసుకుంటే టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది మరి ఇప్పుడు మేము మీ మీ దగ్గర పది సంవత్సరాల నుంచి మీ దగ్గరనే కొంటున్నాం కదా సార్ ఏమైనా ఇన్ని సంవత్సరాల నుంచి కొంటున్నాం కదా ఏమన్నా ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తారా మాకు నో ఫ్రీ ప్రొడక్ట్స్ మా దగ్గర ఎటువంటి ఆలోచించకండి ఎందుకంటే మీరు ఫ్రీకి అలవాటు అనుకోండి అందులో నాణ్యత లేదని తెలుసుకోండి ఎక్కడ డిమాటర్కి వెళ్ళండి ఏమిటి వెళ్ళండి మీకు ఫిరీ దొరుకుతుందంటే అలా నాణ్యత ఉండదు ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్ నాణ్యమైన వస్తువునే తయారు చేస్తుంది ఎందుకు మీకు డైరెక్ట్ రావడం వల్ల అక్కడ క్వాలిటీ చేంజ్ కాదు సార్ ఇప్పుడు మేము మీరు ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వాలంటున్నారు కదా మా పిల్లలు జనరేషన్ కూడా మీ దగ్గరికి ఎలా దగ్గర కిరాణా షాప్ లో కొంటే ఎన్ని సంవత్సరాల నుంచి కొన్నా కూడా ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చిరా అండి ఏమి ఇవ్వలేదు అంటే వాళ్ళకి రాలేదు మనకి ఇవ్వలేదు మనం ప్రెస్టీజ్ లో అడుగుదాం ఒకసారి ఏమైనా ఫ్రీ ఇస్తారేమో మేడం మీరు బయట షాప్లో కొనేవాళ్ళు మా షాప్లో కొనడం వల్ల రెండు వేల కొంటే మీకు పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై రూపాయలు వచ్చారు అనేది నాలుగు నెలల తర్వాత ఐదో నెలలో మీ ఇంట్లో కావాల్సిన సామాన్ ఫ్రీ అదే మూడు నెలలది బయట మూడు వేల సామాను బయట కొనేది మీరు ఈ షాప్ మా షాప్లో కొనడం వల్ల మీకు ఐదో నెల రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు వచ్చారు మీకు నచ్చిన ప్రొడక్ట్ తీసుకోవచ్చు మనకు నచ్చిన ప్రొడక్ట్స్ మనం తీసుకోవచ్చు అంట నాలుగు నెలలు కంటిన్యూగా తీసుకుంటే ఐదో నెల రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ప్రోడక్ట్ మనకు నచ్చినవి వస్తాయి అది కూడా విత్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఓకేనా అండి ఇప్పుడు మీ ఇప్పుడు కిరాణా షాప్లో మా బాబుని పంపించిన సార్ మీ దగ్గరికి వచ్చిండు సంతూర్ సబ్బు తీసుకొని వచ్చిండు నేనేం చేసినా నాకు కావాల్సింది రెక్సోనా వస్తా వస్తా వచ్చేటప్పుడు ర్యాపర్ ఓపెన్ చేసిండు ప్యాక్ అనేది ఓపెన్ చేసిండు తీసుకుంటారా సార్ ప్రోడక్ట్ అది కాకుండా వేరేది ఇస్తారా నో ఎందుకు ఏమంటే అది మేము రిటర్న్ చేసుకోవడానికి మా కంపెనీ అనుమతి ఇచ్చలేదు నో రిటర్న్ రిటర్న్ తీసుకోరంట మరి వెస్టేజ్ వాళ్ళని అడుగుదాం మీరందరూ మా దగ్గర ప్రోడక్ట్ కొనడం వల్ల ముప్పై రోజుల టైం ఇస్తాం ముప్పై శాతం టైం ముప్పై శాతం ప్రోడక్ట్ వాడినాక కూడా రిటర్న్ పాలసీ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ వావ్ ఇక్కడ ఒకసారి మీరు చూడండి బయట ఎక్కడైనా మరి రిటర్న్ ఇస్తారా సార్ అని చెప్పిండు ఇక్కడ రుద్దుకొన్న సబ్బులు రిటర్న్ తీసుకుంటే బయట ఎక్కడ ఉందా ఎక్కడ కొట్టలేదు కాబట్టి మీరు బయటకు కొనడం కన్నా మా దగ్గర ఉండడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ గ్యారెంటీ మా దగ్గర ఉంటుంది ఇక్కడ